హాయ్ అండి, welcome to Subbamma Gari Vantillu. ఈరోజు మన సుబ్బమ్మ గారి వంటింట్లో కొత్తిమీర పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా రుచిగా ఉంటుంది, మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాము. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్స్. మనం తీసుకున్న పచ్చిమిరపకాయలని పచ్చడికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. వాటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకుని ఇలా గడుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళు వేసుకున్నాము. వేరుశెనగ గుళ్ళు కూడా ఫ్రై అయ్యే వరకు గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి వేరుశెనగ గుళ్ళు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుందాము. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కిలో టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 2-3 మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకున్నాము. ఒక 3 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుని ఉడకనిద్దాము. 3 మినిట్స్ తర్వాత మనకి మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి టమాటా చాలా వరకు కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక పెద్ద కొత్తిమీర కట్ట తీసుకుని దాన్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాము. ఇలా సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకున్నాము. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి చాలా చక్కగా ఉంటుంది. మనం పెద్ద కొత్తిమీర కట్ట తీసుకున్నప్పుడు మనకి పావు కిలో టమాటాలు సరిపోతాయి. పావు కిలో టమాటాలు ఇలా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకున్నాం కదా. ఈ కొత్తిమీర పచ్చడి మనకి రైస్లోకి బాగుంటుంది, అలాగే దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ క్లిక్ చేసి ఆల్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. మనకి ఫైనల్గా కొత్తిమీర కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే వేరుశనగగుళ్ళు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాము. జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అలాగే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నాము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రై అయిన టమాటా కొత్తిమీర ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు తాలింపు కోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాము. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి తాలింపు కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాము. మనకి ఫైనల్గా తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. ఈ పచ్చట్లో మనం వేరుశెనగ గుళ్ళు అనేవి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాం కదా. సో 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అప్పుడే మనకి కొత్తిమీర ఫ్లేవర్ అనేది మిస్ అవ్వదనమాట. అందుకే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అంతకన్నా ఎక్కువ యాడ్ చేసుకుంటే కనుక మనకి కొత్తిమీర ఫ్లేవర్ని పల్లీల ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది. అందుకే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. తాలింపులో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మిక్స్ చేసేసుకున్నాం కదా, మనకి ఫైనల్గా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching this video.